ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎన్నికలకు ముందు, ఎన్నికల తరువాత జగన్మోహన్ రెడ్డి మీద తీవ్ర విమర్శలు రావడానికి ప్రధాన కారణం ఆయన తెచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ప్రతిపక్షాలు దీన్ని చాలా బలంగానే ప్రజల్లోకి తీసుకెళ్ళాయి. ఒక రకంగా ఈ యాక్ట్ వస్తే ప్రజల ఆస్తులకు రక్షణ ఉండకపోగా జగన్మోహన్ రెడ్డి చేతిలోకి వెళ్ళిపోతాయని చెప్పి వాళ్ళు చెప్తే జగన్మోహన్ రెడ్డి కొట్టేశాడు. సో అప్పుడు దీన్ని ఎలా కవర్ చేసుకోవాలో తెలియక జగన్మోహన్ రెడ్డి ఒక అబద్ధం ఆడాడు. ఏంటంటే, ఇది కేంద్ర ప్రభుత్వం సూచనల మేరకే మేము చేశాము, ఆల్రెడీ కొన్ని రాష్ట్రాల్లో అమలవుతుంది, నీతి ఆయోగ్ ఒత్తిడి తీసుకురావటం వల్లే మేము ఈ చట్టాన్ని చేశామని చెప్పి జగన్మోహన్ రెడ్డి పదే పదే ఎన్నికల ప్రచారంలో చెప్పి ఈ నిందను బీజేపీ మీదకి నెట్టే ప్రయత్నం చేశాడు. ఇదే సమయంలో బీజేపీ కూడా ఖండించింది, మేము ముసాయిదా మాత్రమే పంపాం, చట్టానికి సంబంధించి మాకు ఎటువంటి సమాచారం ఇవ్వలేదని బీజేపీ చెప్పినప్పటికీ కూడా అది ఎన్నికల సమయం కాబట్టి పెద్దగా లెక్కలో తీసుకోలేదు. అందులోనూ జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి పత్రికలో దీని మీద విచ్చలవిడిగా కథనాలు రాసేశారు. ఇతర రాష్ట్రాల్లో అమల్లో ఉంది, దీనివల్ల ఎటువంటి భయం లేదు, అసలు తెచ్చిందే నీతి ఆయోగ్, నీతి ఆయోగ్ ఏపీ పీక మీద కత్తి పెట్టిందని చెప్పి కథనాలు రాశారు. దీనికి వంతపాడింది ఎవరంటే సజ్జల రామకృష్ణారెడ్డితో పాటు అజయ్ కల్లంతో కూడా వంతపాడిచ్చారు. ఇప్పుడు వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, అజయ్ కల్లం రెడ్డి అడ్డంగా దొరికిపోయారు. సమాచార హక్కు చట్టం ద్వారా కేంద్రంలోని నీతి ఆయోగ్కు రాసినటువంటి ఒక లేఖతో వీళ్ళ బండారం మొత్తం బయటపడింది. ఏపీ చేసినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు కేంద్ర ప్రభుత్వానికి సంబంధం లేదు, ఆ యాక్టుకు సంబంధించిన ఎటువంటి సమాచారం మా దగ్గర లేదు, కాబట్టి మీరు అడిగిన సమాచారాన్ని మేము ఇవ్వలేము అని నీతి ఆయోగ్ స్పష్టమైన రిప్లై ఇవ్వటంతో వీళ్ళ అసలు బాగోతం బయటపడింది. అంటే ప్రతిపక్షాలు ఇప్పటి వరకు చేసిన ప్రతి ఆరోపణ నిజమే. నిజంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను జగన్మోహన్ రెడ్డి తన స్వలాభం కోసం తెచ్చినటువంటి యాక్ట్ అని ఈరోజు అర్థమైంది. ఇందులో కొసమెరుపు ఏంటంటే, వాస్తవానికి నీతి ఆయోగ్ దేశం మొత్తానికి కూడా ముసాయిదాలు పంపింది. ఎప్పుడు పంపిందంటే మన రాష్ట్రానికి కూడా 2019 డిసెంబర్ 6న ముసాయిదా వచ్చింది. ఏది? ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది పేరు మనం పెట్టుకున్నది అనుకోండి. సో అంటే ఇలాంటి విధి విధానాల ద్వారా ఒక వ్యక్తికి చెందినటువంటి ఆస్తులన్నింటినీ కూడా ఒక తాటి మీదకి తీసుకురావాలి, ఒక నెంబర్ మీదకి తీసుకురావాలనేది దీని ప్రధాన ఉద్దేశం. కాబట్టి దీనికి సంబంధించి మీ రాష్ట్రంలో ఎటువంటి చర్యలు తీసుకుంటారు ఏంటి అని చెప్పి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఒక ముసాయిదాను 2019 డిసెంబర్ 26న పంపింది. అంటే జగన్మోహన్ రెడ్డి దీన్ని 2026 2029 డిసెంబర్ 26 తర్వాత దీని మీద చర్యలు ప్రారంభించాలి, నువ్వు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చేయాలా వద్దా అనేది. కానీ విచిత్రం ఏంటంటే 2019 జూలై 26నే కేంద్రం ఆమోదం కోసం జగన్మోహన్ రెడ్డి పంపాడు. అంటే ఇది జూలై అంటే August, September, October, November, December, దాదాపుగా 6 నెలల ముందే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను చేసి జగన్మోహన్ రెడ్డి కేంద్రానికి పంపాడు. మరి కేంద్రం నుంచి ముసాయిదా రాకముందు నువ్వు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎలా చేసావు? ఒకటే సూటి ప్రశ్న.
నీతి ఆయోగ్ చేయమంది ఓకే, కేంద్ర ప్రభుత్వం చేయమంది ఓకే, మరి ఎప్పుడు వాళ్ళు ముసాయిదాన్ని నీకు ఎప్పుడు పంపారు, ఏం చేయమన్నారు అనేది కాసేపు పక్కన పెడదాం. 2029 డిసెంబర్ 26ను పంపారు. అంటే 2029 డిసెంబర్ 26 తర్వాత నువ్వు దాన్ని చేసి కేంద్రానికి పంపుండాలి. కానీ నువ్వు 2029 జూలై 26నే కేంద్రానికి పంపేశావు. అంటే దాదాపు 5-6 నెలల ముందు ఈ చట్టం ఏపీలో ఎలా జరిగింది? కేంద్ర ప్రభుత్వం ముసాయిదా పంపకముందే ఎలా చేశావు? సో ఇది ప్రశ్న. సో కేంద్ర ప్రభుత్వం ఈరోజు నీతి ఆయోగ్ కూడా అదే చెప్తుంది. నీతి ఆయోగ్ని ఏమని అడిగారు ప్రశ్నలు అంటే, ఆ నీతి ఆయోగ్ని ఈ సమాచార హక్కు చట్టంలో అడిగిన ప్రశ్న చూడండి. నీతి ఆయోగ్ సిఫారసుల మేరకు తీసుకొచ్చినటువంటి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ చట్టం ఎలా ఉంది అని అడిగితే దీనికి ఏం సమాధానం ఇచ్చారంటే మా దగ్గర ఎలాంటి సమాచారం లేదు అని రిప్లై ఇచ్చారు. నెక్స్ట్ ప్రశ్న, రైతులు భూములు అమ్ముకోవడానికి రాష్ట్రం అనుమతి తీసుకోవాలా అని అడిగిన ప్రశ్నకు ల్యాండ్ టైటిలింగ్ యాక్టులో ఏముందనేది మాకు తెలియదు, కాబట్టి దీనికి కూడా మేము సమాధానం ఇవ్వలేమని చెప్పి వాళ్ళైతే చెప్పడం జరిగింది. సో ఇంకో ప్రశ్న ఏంటంటే దేశంలోని అన్ని రాష్ట్రాల్లో టైటిలింగ్ చట్టం అమలుకు నీతి ఆయోగ్ కేంద్రం ఎలాంటి ప్రత్యేక చర్యలు తీసుకున్నాయి అన్న ప్రశ్నకు వాళ్ళు ఏం సమాధానం ఇచ్చారంటే మేము భూ వనరుల విభాగంతో పాటు రాష్ట్రాలకు కేవలం ముసాయిదా మాత్రమే పంపాం, అంతకు మించి మేము చర్యలు తీసుకోవడానికి మా దగ్గర ఏమీ లేవు అని చెప్పారు. అంటే ఇందులో కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి లేదు, వాళ్ళు ఎవరిని బలవంతం చేయలేదు. ఇంకోటి, వీళ్ళు చెప్పినటువంటి దేశంలోని 24 రాష్ట్రాల్లో ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లో ఉందని సజ్జల రామకృష్ణారెడ్డి నిస్సిగ్గుగా పచ్చి అబద్ధం ఆడాడు. కానీ దేశంలోని ఏ రాష్ట్రంలో కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పూర్తి స్థాయిలో అమలులోకి రాలేదు. ఇది నీతి ఆయోగ్ చెబుతున్నటువంటి మాట. అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది జగన్మోహన్ రెడ్డి దుర్బుద్ధితో ఆంధ్ర ప్రజల భూముల మీద కొన్నేసి తీసుకొచ్చినటువంటి ఒక యాక్ట్ అని ఈరోజు అర్థమవుతుంది. మరి ఇప్పుడు మాట్లాడాలి, జగన్మోహన్ రెడ్డి అంటే అలాగే పారిపోయాడు, పక్కన పెట్టండి. సజ్జల రామకృష్ణారెడ్డి, అజయ్ కల్లం రెడ్డి, అంత చదువుకున్నటువంటి అజయ్ కల్లం రెడ్డి కూడా ఏం మాట్లాడాడు? ఇది ఇతర రాష్ట్రాల్లో అమల్లో ఉంది, లేకపోతే కేంద్రమే దీని మీద ఒత్తిడి తెచ్చిందని చెప్పి మాట్లాడారు. ఇప్పుడు నోరు తెరవాల, కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా సమాచారం ఇచ్చింది నీతి ఆయోగ్, అసలు ఏపీలో ఉన్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏంటనేది మాకు తెలియదు, దానికి సంబంధించేటువంటి సమాచారం మాకు రాలేదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు వీళ్ళు నోరు తెరవాలా అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది జగన్మోహన్ రెడ్డి ప్రజల నెత్తి మీద రుద్దినటువంటి ఒక పెను ప్రమాదకరమైనటువంటి చట్టం అనటానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు. రెండోది, జగన్మోహన్ రెడ్డి చూడండి, కేంద్రానికి 2019లోనే పంపిన బిల్లులు ఆమోదించలేదు. 2021-22లో అసెంబ్లీలో బిల్లులను సవరించి కేంద్రానికి పంపారు. ఆ బిల్లులు ఆమోదించేలా అక్కడ అధికారులు ఢిల్లీలో మకాం వేసి కేంద్రం మీద ఒత్తిడి తెచ్చారు. పదే పదే ఈ బిల్లును ఆమోదించాలని ఒత్తిడి తెచ్చినప్పటికీ కూడా ఇందులో అనేక లొసుగులు ఉన్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఆమోదించలేదు. అంటే ఇప్పుడు చెప్పండి, ఎవరు బలవంతంగా చట్టం తెచ్చారు? కేంద్ర ప్రభుత్వం ఆమోదించకపోయినా 2 సార్లు అసెంబ్లీలో రకరకాల సవరణలు చేసి మళ్ళీ కేంద్రానికి పంపి కేంద్రం దగ్గర అధికారులను ఢిల్లీలో కూర్చోబెట్టి ఈ చట్టాన్ని ఆమోదం చెయ్యాలి అని బలవంతంగా ఒత్తిడి తెచ్చింది ఎవరు?
జగన్మోహన్ రెడ్డి. మరి నీకేంటి అంత అవసరం? కేంద్ర ప్రభుత్వం ఆమోదించలేదు అంటే దానికి ఒక రీజన్ ఉండి ఉంటుంది. మరి నువ్వెందుకు 2 సార్లు దానికి సవరణలు చేసి ఢిల్లీలో నీ అధికారులను కూర్చోబెట్టి కేంద్రం పీక మీద కత్తి పెట్టే ప్రయత్నం చేసావు నువ్వు? అంటే ఈ చట్టం ఎవరి ఇంట్రెస్ట్తో వచ్చింది? నువ్వు అన్నట్టుగా నీతి ఆయోగో లేదా కేంద్రం ప్రెజరో ఉండుంటే నువ్వు చట్టం చేయగానే వాళ్ళు ఆమోదించుండేవాళ్ళు. వాళ్ళ ప్రమేయం లేదు కాబట్టి కేవలం వాళ్ళు ఏం చెప్తున్నారు, మేము అన్ని రాష్ట్రాలకు ముసాయిదా మాత్రమే పంపాం, ఆ తర్వాత రాష్ట్రాలు నిర్ణయం తీసుకోవాలి, దానికి మాకు సంబంధం ఏమీ లేదు. ఆ చట్టంలో ఏం పెట్టారో కూడా ఏపీ చట్టంలో, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఏముందనేది మాకు తెలియదు, ఎందుకంటే మాకు పంపలా, దాని కాపీలేమి మాకు రాలా, వాళ్ళు చట్టం చేసినటువంటి కాపీలేమి మా దగ్గరికి రాలా, కేవలం ఆమోదం కోసం ఒత్తిడి తెచ్చారు అంతే. అంటే ఇదంతా కూడా ఒక గూడు పుటాని. Jaganmohan Reddy land titling act పేరుతో ప్రజల ఆస్తుల మీద కన్నేశాడు అనటానికి ఇది ఒక ఉదాహరణ. ఈరోజు అడ్డంగా దొరికిపోయారు నీతి ఆయోగ్ దెబ్బతో సజ్జల రామకృష్ణారెడ్డి, అజయ్ కల్లం రెడ్డితో పాటు జగన్మోహన్ రెడ్డి కూడా అడ్డంగా. నీ సిగ్గుమాలిన వైసీపీ అఫీషియల్ పేజ్లో కూడా నీతి ఆయోగ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ప్రశంసించిందని చెప్పి 2 రోజుల క్రితం కూడా వేసుకున్నారు. ఎన్నికలు అయిపోయాక అనుకుంటా. ఎన్నికలు అయిపోయాక కూడా నీతి ఆయోగ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ప్రశంసించిందని చెప్పి రాసుకున్నాడు. నీతి ఆయోగ్ ఏమో అసలు అందులో ఏముందో మాకు తెలియదురా బాబు, అసలు ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏంటో మాకు తెలియదని నీతి ఆయోగ్ చెబితే అది ప్రశంసించిందని చెప్పి అసాధ్య అవినీతి పత్రిక సాక్షిలో రాసుకున్నారు. అంటే ఎంత, అలాగే అఫీషియల్ పేజీలో వేసుకున్నారు దాన్ని. ఎంత దిగుమాలినా ఎంత దిగజారినా దిక్కుమాలిన రాజకీయం చేస్తున్నారు అనటానికి ఇదొక నిదర్శనం. దీనిలో కేంద్ర ప్రభుత్వం ప్రమేయం లేదు, నీతి ఆయోగ్ ప్రమేయం లేదు. జగన్మోహన్ రెడ్డి కుట్ర పన్ని ప్రజల ఆస్తుల మీద కన్నేసి తీసుకొచ్చినటువంటి చట్టమే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది. ఈరోజు సమాచార హక్కు చట్టంతో వీళ్ళ అసలు భాగోతం మొత్తం కూడా బయటపడింది.